స్పర్శ ద్వారా మీరు ఏదైనా గుర్తించగలరు, గమనించగలరు, చూడగలరు. అదేవిధంగా ఏదైతే బెయిలీ లిప్లో నేను విశాఖపట్నం స్కూల్లో చూశాను, పిల్లలు చాలా చక్కగా రాస్తున్నారు. డాటెడ్, ఈ డాటెడ్ సిస్టమ్ ద్వారా ఉబ్బుగా ఉన్నటువంటి డాట్స్ ద్వారానే ఈ లాంగ్వేజ్ అనేది చాలా చక్కగా ఉన్నారు. వాళ్ళు కూడా నాకు టీచింగ్ చేస్తాను, నాకు నేర్పిస్తాను, మీరు రెండు రోజులు మా దగ్గర నేను నేర్పిస్తాను కూడా చెప్పడం జరిగింది నా పిల్లలు. అంటే వాళ్ళలో ఎంత ఆత్మవిశ్వాసం ఉందో అని తెలియజేస్తూ ల్యాప్టాప్లు వాళ్ళ కోసం పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, అందిస్తూ ఉంది. అదేవిధంగా స్మార్ట్ ఫోన్స్ కూడా వాళ్ళకి అందిస్తూ ఉంది. స్మార్ట్ స్టిక్స్ని కూడా ప్రభుత్వం అందజేస్తూ ఉంది. ఉద్యోగాల్లో వారిని ఎవరైనా అవహేళన చేసినా, అవమానపరిచినా వారి పట్ల కఠిన చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం తగిన ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగిందనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను.